ఈరోజు ఖమ్మం జిల్లా వేంసూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో మొట్టమొదటగా రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చాక ప్రారంభమైనటువంటి మండల ప్రజావాణి కార్యక్రమంలో Centre of Indian Trade Unions CITU Vemsoor మండల కమిటీ నుంచి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూస్తే జూలై 18వ తేదీన మండల పరిధిలోని రామన్నపాలెం గ్రామంలో బీసీ తెగ చెందినటువంటి నిర్మాణ కార్మికులు నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో వారి నివాస గృహాలపైన ఉన్నటువంటి 11 kV విద్యుత్ లైన్లు ఉన్నాయి. అవి తెల్లవారుజామున షార్ట్ సర్క్యూట్ అయి ఒక ఇల్లు తగలబడిపోవటం, చుక్కా హరిబాబు అనే కార్మికుని యొక్క ఇల్లు తగలబడిపోవటం, తన భార్య తన బిడ్డ ఆ మంటలో చిక్కుకుపోవడం జరిగింది. అయితే అట్టి తన భార్య బిడ్డ హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న పరిస్థితి ఉన్న నాటి నుండి నిన్ననే కుమార్తె వైద్యం తీసుకుంటూ మరణించడం కూడా జరిగింది. కానీ జూలై 18వ తేదీన ఈ ప్రమాదం గురయ్యి ప్రజలు ప్రాణాలను బిక్కుబిక్కుమంటూ అరచేతిలో పెట్టుకొని జీవిస్తూ ఉంటే కళ్ళుండి చూడలేని కబోదిలా విద్యుత్ శాఖ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వ్యవహరిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. జూలై 18 జరిగిన ఘటనకి ఆగస్టు 5వ తేదీ వచ్చినప్పుడు కూడా 35 కుటుంబాలు నివాసం ఉంటున్నటువంటి నిర్మాణ కార్మికుల గృహాలపైనటువంటి 11 kV విద్యుత్ వైర్లకి వారు తొలగించడం కానీ రక్షణ కవచాలను ఏర్పాటు చేయడం కానీ చేయనటువంటి దుస్థితి ఏర్పడింది. ప్రజల కోసం ప్రజాప్రభుత్వం అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు, ఎన్నికలు వచ్చిన తర్వాత పేద ప్రజలు కార్మికులు ప్రాణాలను పోగొట్టుకుంటా ఉంటే అలాంటి పరిస్థితి ఉన్నప్పటికి కూడా తను ఏం చేస్తున్నారని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే కార్మికుల ప్రాణాలంటే మీకు కాకులు చనిపోతే ఊరు చివర పారేసిన సందంగా మీ ప్రభుత్వం వ్యవహరిస్తుందా? అంటే కార్మికుల ప్రాణానికి మీ ప్రభుత్వంలో ఖరీదు లేదా, వెల లేదా, విలువ లేదా అనేటువంటిది అర్థమవుతా ఉన్న పరిస్థితి ఉంది. అందుకనే వెంటనే అటు విద్యుత్ లైన్ తొలగించాలని, అదేవిధంగా తొలగించే అవకాశం లేకపోతే కనీసం ఆ ఇండ్లు ఉన్న ప్రదేశం మొత్తం కూడా రక్షణ కవచాలను ఏర్పాటు చేసి అలా మరలా షార్ట్ సర్క్యూట్ అయి ప్రాణాలు కోల్పోకుండా కార్మికుల పేదల జీవితాలని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు సిఐటియుగా వేంసూరు తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అదే సందర్భంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆపద్బంధు పథకం కింద రామన్నపాలెం గ్రామానికి చెందినటువంటి నిర్మాణ కార్మికుల యొక్క కుటుంబం చుక్కా హరిబాబు కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాని తక్షణమే ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యను పరిష్కారం చేయకుంటే కార్మికులందరినీ ఐక్యం చేసి త్వరలోనే ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించబోతా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే తహసీల్దార్ గారు కూడా స్పందించి సమస్యను పరిష్కారం చేసే దిశగా విద్యుత్ శాఖతో మాట్లాడతామని, ఇతర సమస్యలను ప్రభుత్వం వద్దకు తీసుకుపోతామని హామీ ఇచ్చారు. హామీ త్వరలో పరిష్కారం కాకపోతే ప్రజా పోరాటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నాతో